మున్సిపల్ కార్మికుల పనులను ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు పిలిచిన టెండర్స్ రద్దు చేయాలని గత 10 రోజుల నుండి మున్సిపల్ కార్మికులు చేస్తున్న పోరాటానికి పలు ప్రజా సంఘాలు మద్దతు తెలియజేస్తూ సిఐటియు జిల్లా కార్యాలయం జేమ్స్ గార్డెన్ నందు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చండ్ర రాజగోపాల్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల పనులను ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించరాదని చేస్తున్న పోరాటం న్యాయమైనదన్నారు. P4 పేరుతో పేదలను ధనవంతులను చేస్తామంటున్న కూటమి ప్రభుత్వం దళితులు, గిరిజనులైన మున్సిపల్ కార్మికుల పనులను ప్రైవేటు కాంట్రాక్టర్లకు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వెంకమరాజు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, జీతాలు పెంచమని అడగడం లేదని, వారు చేస్తున్న పనులను యథావిధిగా కొనసాగించాలని మాత్రమే కోరుతున్నట్లు పేర్కొన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం మున్సిపల్ కార్మికులను ప్రైవేటు కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలకు పూనుకోవడం దుర్మార్గమన్నారు. పిలిచిన టెండర్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీరాములు, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నరసింహ, రమణ, ఆవాజ్ జిల్లా కార్యదర్శి ఎస్కే రషీద్ తదితరులు పాల్గొన్నారు.
9వ వార్డు మున్సిపల్ కార్మికుల్ని కాంట్రాక్టర్కి అప్పగించారు. ఇప్పుడు ఉండేటువంటి విధానం అవుట్సోర్సింగ్ విధానంలో రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీ ద్వారా జీతాలు ఇస్తున్నాం. అది కొంత గ్యారంటీగా ఉంటుంది. ఇప్పుడు ఉండేటువంటిదే వాళ్ళకి అభద్రత కూడుకున్నదైతే దానికన్నా మరింత అభద్రత భావంతో కూడుకున్నటువంటి కాంట్రాక్టర్కి అప్పగించిన దానివల్ల నెల నెల వాళ్ళకి జీతాలు కాంట్రాక్టరు దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది కార్మికులకి గతంలో ఈ విధంగా కాంట్రాక్టులు ఎగ్గొట్టిపోయారు. అనేక రకాల ఈ మున్సిపల్ కార్మికుల్లోనే ఇతర డిపార్ట్మెంట్కి చెత్త ఎత్తే కార్మికులు, ట్రాక్టర్లు తోలే కార్మికులు వీళ్ళందరూ కూడా. అందుకని ముందే వాళ్ళకి జీతాలు తక్కువయి చాలా అభద్రతా భావానికి గురవుతుంటే దాంట్లో నుంచి కాంట్రాక్ట్ సిస్టానికి అప్పగించడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
వాళ్ళు అడిగే చాలా న్యాయమైన కోరికలు. ఆ న్యాయమైన కోరికల్ని పరిష్కరించే దాంట్లో మీనమేషాలు లెక్క పెట్టకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యమైనటువంటి లేకుండా ఈ కార్మికుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ని తొందరగా పరిష్కారం చేసి సమ్మె విరమింపజేయాలనేటువంటిది మేము కోరుతున్నాం. ఈరోజు ఆ విధంగా చేయని సందర్భంలో పారిశుద్ధ్య కార్మికులు భవిష్యత్తులో నిర్వహించబోయేటువంటి ఏ పోరాటానికైనా కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మద్దతుగా నిలుస్తుందని చెప్పి మీకు.
వాళ్ళు ఇప్పుడు నగరంలో చూసినా ఎక్కడ చూసినా పారిశుద్ధ్యం ఎక్కడ చూసినా అట్లే నిలబడిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇదంతా ప్రభుత్వ అధికారులకు కానీ మంత్రి గారికి కానీ కనిపించట్లేదు. కానీ ఈరోజు వాళ్ళు న్యాయమైన కోరికలు, వాళ్ళ డిమాండ్స్ని నెరవేర్చే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకోవాలి. ఈరోజు వాళ్ళు గొంతమ్మ కోరికలేమి కోరటం లేదు. వాళ్ళకి ఏవైతే అవసరమో అవే మాత్రమే వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.
పేదవాళ్ళ గోచు కూడా పెరుక్కోవడానికి సిద్ధపడి ఉన్నారు నారాయణ గారు. ఆయన మనుషుల ద్వారా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రకంగా టెండర్లు వేసి వాళ్ళని ఆ వచ్చే జీతాల్లో కూడా వాళ్ళకి కొంత కమిషన్ వాళ్ళకి పోతుంది, అది నెల నెల కూడా ఇవ్వరు. ఈ రకంగా మున్సిపల్ కార్మికుల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారే కానీ ముందుకొచ్చున్నారు నారాయణ గారు. ఇది అభివృద్ధి, ఇది లోకేష్ బాబు గారు చెప్పే అభివృద్ధి, ఇది చంద్రబాబు గారు చెప్పే అభివృద్ధి అని మేము అనుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఎందుకు నా మాట్లాడుతున్నామంటే, పర్మనెంట్ ఉద్యోగస్తులు అయితే రోజువారీ జీవితాన్ని కొనసాగించుకుని కొంత మేలు ఉంటుంది. మీరు కాంట్రాక్ట్ బేస్లో, అవుట్సోర్స్ బేస్లో 4 రూపాయల కోసం వచ్చి రాత్రి బౌలు చాకరీ చేస్తుంటే వీళ్ళని కూడా దోపిడీ చేసేదానికి రకంగా చేయటం చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేకుండా నెల్లూరు జిల్లాలో ప్రత్యేకంగా పెట్టారని అంటే అంతకంటే అనుకోవాల్సిన దుర్మార్గం లేదని కూడా అంటున్నాం. దీన్ని.
సమ్మె చేసుకుంటుంటే శాంతియుతంగా చేసే సమ్మెలో కూడా పోలీసులను చొప్పించి అరెస్టులు చేయడం, లాఠీ చార్జీలు చేయడం ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఏమాత్రం సమంజసం కాదు. న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో ఆ కోరికలను మాత్రమే తీర్చాలని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ప్రస్తుతం వాళ్ళందరినీ తీసుకెళ్లి కాంట్రాక్టర్లకు అప్పచెప్తే ఆ కాంట్రాక్టర్లో ఉండే వాళ్ళని ఉంచుతారా తీస్తారా అనే ఉద్యోగ భద్రత కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు రోడ్డెక్కి 10 రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. అటువంటి కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించాల్సింది పోయి ఇటీవల కాలంలో అరెస్టులు చేసి నాయకులను కూడా కలవకుండా కార్యకర్తల మీద దాడులు చేయడం అనేది ఏమాత్రం మంచి పద్ధతి కాదు.
పారిశుద్ధ్య కార్మికుల్ని ప్రైవేటు కాంట్రాక్టులకు అప్పగించేటువంటి జీవోని తీసుకురావడం, 9వ డివిజన్లో ఈ యొక్క నిర్ణయాన్ని అమలుకు భాగంగా కార్మికులందరూ కూడా, మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. అయితే నారాయణ గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చి మంత్రిగా ఉన్న మున్సిపల్ కార్మికుల మీద వివక్షత చూపిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రశాంతమైనటువంటి జిల్లాలో, ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి జిల్లాలో మున్సిపల్ కార్మికుల్ని ప్రైవేట్ కాంట్రాక్టులకు అప్పగించేటువంటి నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పి డివైఎఫ్ఐగా, భారత ప్రజాతంత్ర సమైక్య డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.